Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఎందుకు ఈ కష్టములు? న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనములు. దేవుడు అనుమతించు కరువు. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు అని రూతు గ్రంథము ప్రారంభమగుచున్నది. ఇక్కడ న్యాయాధిపతులు అనగా మనలను నడిపించుటకై సంఘములో దేవుని ద్వారా మనకు పైగా నియమించబడిన వారిని చూపించుచున్నది. గనుక న్యాయాధిపతులు ఏలిన దినముల యందు అనగా మనలను నడిపించుటకై దేవుని ద్వారా నియమించబడిన వారి ద్వారా మనము నడిపించబడుచుండుట అని అర్థము. న్యాయాధిపతులు యూదాదేశమును ఏలిన దినములందు దేశములో కరువు కలిగెను. కరువు అనునది మన జీవితములో సంభవించు ఒక శోధనగాను లేక మనలను క్రమశిక్షణకు లోబరుచుటకై దేవుని ద్వారా అనుమతించబడిన ఒక శిక్షగాను ఉండవచ్చును. కరువు అనునది మనము క్రమశిక్షణకు లోబరచబడినట్లు దేవుని ద్వారా అనుమతించబడి ఒక శిక్ష అని మనము చదువుచున్నాము. ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనము, ముప్పై అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనములు. కొన్ని సందర్భములలో మనలను నడిపించు వారి ద్వారానే మనము కొన్ని శిక్షలకు లేక దిద్దుబాటులకు లోబడవచ్చును. అటువంటి సందర్భములలో వారు మన ఎడల కఠినులుగా వ్యవహరించుచున్నట్లు మనకు కనబడవచ్చును. కొన్ని సమయములలో మనలను నడిపించినట్లుగా దేవుని ద్వారా నియమింపబడిన వారి నడిపింపునకు అణిగిమణిగి నడుచుకున్నప్పుడు కూడా మనము మన వ్యక్తిగత జీవితములో లేక సంఘములో ఆత్మీయ కరువును ఎదుర్కొనవచ్చును. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగులేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. యెషయా గ్రంథము యాభై అధ్యాయము పదో వచనము అని మనము చదువుచున్నాము కదా. మనము మనలను నడిపించు దైవ సేవకుని మాటకు లోబడి నడుచున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భములలో చీకటి మార్గముల గుండా వెళ్ళవలసి వచ్చునని ఈ వాక్యము ద్వారా మనము గ్రహించగలము. ఆయా సమయములలో మనము సొమ్మసిల్లక ప్రభువునే నమ్మి ఆశ్రయించవలెను. మనము ఆ విధమైన ఆత్మీయ కరువులను అనగా శోధనలను ఎదుర్కొనున్నప్పుడు దేవుని చిత్తమును వదిలి వెళ్ళకూడదు. దేశమందు కరువు కలిగినప్పుడు ఎలీమెలెకు కుటుంబీకులు ఏమి చేసిరి?
వారు యూదా దేశములోని బెత్లెహేమును విడిచి మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడనే కా ఉండిరి. వారు మోయాబు దేశములో ఆహారము సమృద్ధిగా ఉన్నదని విని అక్కడికి వెళ్ళి ఉండవచ్చును. ఆహారమును వెదకి వెళ్ళి వారు దేవుని చిత్తము నుండి తొలగిపోయిరి. యూదా అనగా స్తుతి అనియు, బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అనియు అర్థము. దేవుని ఇల్లు అయిన సంఘములో ఉంచబడిన మనము కొన్ని శిక్షల ద్వారా నడిపించబడుచున్నప్పుడు దేవునిని స్తుతించు అనుభవమును వదిలిపెట్టకూడదు. దేవుని చిత్తము మధ్యలో నుండి తొలగిపోకూడదు. ఎలీమెలెకు కుటుంబీకులు యూదాలో గల బెత్లెహేమును, దేవుని ఇంటిని మరియు దేవుని జనులను విడిచి వేరైపోయినప్పుడు కొంచెం కాలము వరకు కార్యములన్నీ అనుకూలముగా ఉన్నట్లుగానే వారికి కనబడెను. వారు వదిలి వచ్చిన స్థలము కంటే మంచిదియు సౌకర్యవంతమునైన ఆహార కొరత లేని ఒక స్థలమును వారు కనుగొనినట్లుగా ఎంచి వారు సంతోషించి ఉండవచ్చును. అయితే ఈ స్థితి దీర్ఘకాలము ఉండలేదు. నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకునిరి. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను కిల్యోనను ఇద్దరును చనిపోయిరి. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదాయెను. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనముల వరకు. తన గూడు విడిచి తిరుగుట. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనము అని జ్ఞాని చెప్పుచున్నాడు. యూదా దేశములో గల బెత్లెహేమును వదిలి వెళ్ళిన ఎలీమెలెకు కుటుంబము గొప్ప నష్టమును ఎదుర్కొనెను. ఇక ఆలస్యము లేకుండా ఆ కుటుంబములో సమస్యలు ఒకదాని వెంట ఒకటి తల ఎత్తుట ప్రారంభించెను. బెత్లెహేమునందున్న మిగిలిన దేవుని జనులందరూ కరువులో కష్టపడుచుండగా తాము మాత్రమే తెలివిగల కార్యములు చేసినట్లుగా తలంచి గొప్పగా ఎంచుకునిన ఎలీమెలెకు కుటుంబపు వారు ఇప్పుడు సమస్యల సుడిగుండంలో చిక్కుకొనిరి. ఇక్కడ మనం నేర్చుకునదగిన ముఖ్యమైన పాఠము ఒకటున్నది. దేవుని బిడ్డ, దేవుని చిత్త ప్రకారము నీవు ఉంచబడిన స్థలములో నీకు అనుమతించబడిన కఠినమైన చీకటి అయిన మార్గము నిమిత్తము వాటిని తప్పించుకొనుటకై నీవు దేవుని చిత్తము మధ్య నుండి తొలగిపోవుటకు ప్రయాసపడిన ఎడల నీవు గొప్ప ఆపదను ఎదుర్కొనబోచున్నావు అనునది నీవు జ్ఞాపకం ఉంచుకొనవలెను. ఆ కుటుంబీకులు దేవుని చిత్తమును దేవుని జనులను విడిచి వేరైనప్పుడు దాని ముగింపు మరణమై ఉండెను. మొదటిగా కుటుంబ యజమాని ఎలీమెలెకు మరణించెను. దేవుని ద్వారా మనకు ఇవ్వబడిన తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యమును విడిచిపెట్టి మనము లోకము వెనుక వెళ్ళిన ఎడల ప్రారంభములో అది మేలైనదిగా కనబడినను దాని ముగింపు దుఃఖము మరియు మరణమే అగును.
ఇంకను దేవుని బిడ్డలైన కొందరికి ఆహారం ఒక శోధనగా ఉన్నది. మనుష్య వర్గమును సంధించిన మొదటి పాపము భుజించుట, తినుటకు సంబంధించినదని మనం ఎరుగుదుము. ఆదికాండము రెండో అధ్యాయము పదిహేడో వచనము, మూడో అధ్యాయము ఆరో వచనము. ప్రభువైన యేసు కూడా తన సేవ ప్రారంభించినప్పుడు ఆయన ఎదుర్కొనిన మొదటి శోధన భుజించుటకు సంబంధించినదే. నలువది దినములు ఉపవాసముండిన పిదప ఆయన ఆకలిగొనెను. ఆయన ఆ పరీక్షలో నెగ్గెను. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము రెండు నాలుగు వచనములు. ఆదాము, హవ్వ, ఎలీమెలెకు మరియు ఆయన కుటుంబీకులు తమ పరీక్షలో అపజయము పొందిరి. ఇంకనూ దేవుని బిడ్డలైన కొందరు తమ కడుపునకు దాసులై ఉన్నందువలన వారు ఏదో పైపైకి మాత్రమే ఆత్మీయ జీవితమును చేయుచున్నారు. వారు తమ్మును పోషించుచున్న పరమతండ్రి మరణించినట్లుగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని తమ శరీరము కొరకే చింతించుచున్నారు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములు అని దేవుని వాక్యము చెప్పుచున్నది. ఎరను వెదుకుచు మోయాబు దేశమునకు వెళ్ళిన ఎలీమెలెకు కుటుంబములో మగ సంతతి అందరూ మోయాబు దేశపు సమాధులలో పాతిపెట్టబడిరి. బెత్లెహేమును వదిలి వెళ్ళిన నయోమి మొదటిగా తన యజమానుడైన ఎలీమెలెకును, దానితో పాటు తన ఇద్దరు కుమారులను పోగొట్టుకొనెను. ఎలీమెలెకు అను పదమునకు దేవుడు నా రాజు అని అర్థము. మనము దేవుని చిత్తమును వదిలి వెడలిపోయిన ఎడల నయోమి ఎలీమెలెకును పోగొట్టుకొనిన రీతిగా దేవుని ఏలుబడి మనలను విడిచిపోవును. అది మొదలుకొని ఆయన యొక్క నడిపింపు మనకు దక్కదు. నయోమి తన కుమారులను కూడా కోల్పోయినట్లుగా మన ఆత్మీయ సంతతి కూడా మన నిమిత్తమై గొప్ప నష్టమును సంధించవచ్చును. యూదా దేశమందున్న బెత్లెహేమును విడిచి వెళ్ళువారు నశించిపోవుదరనుటకు మరొక ఉదాహరణను న్యాయాధిపతుల గ్రంథము పదిహేడు పద్దెనిమిది అధ్యాయములలో మనము చూచుచున్నాము. అక్కడ యూదాలేని బెత్లెహేమును విడిచి వెళ్ళిన లేవీయుడైన ఒక యవ్వనుని గురించి వ్రాయబడెను. యూదా బెత్లెహేము నుండి వచ్చిన యూదా వంశస్థుడైన ఒక యవ్వనుడుండెను. అతడు లేవీయుడు. అతడు అక్కడ నివసించెను. ఆ మనుష్యుడు తనకు స్థలము దొరికిన చోట నివసించవలెనని యూదా బెత్లెహేము నుండి బయలుదేరి ప్రయాణము చేయుచు ఎఫ్రాయిమీయుల మన్యదేశముననున్న మీకా ఇంటికి వచ్చెను. పదిహేడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. బెత్లెహేమును విడిచి వెళ్ళిన అతని నిమిత్తము చివరిలో పెద్ద అలజడి జరుగుట మాత్రమే కాక దేశమునందు అంతర్యుద్ధము కలిగెను. లేవీయుడైన ఆ యవ్వనుడు స్తుతి యొక్క అనుభవమును రొట్టెల ఇల్లు అయిన యూదాలోని బెత్లెహేమును అనగా దేవుని ఇంటి నుండి వెడలిపోయి ఎఫ్రాయిమీయుల మన్యదేశమునున్న ఒకని ఇంటికి వచ్చి చేరెను. అతడు కనానును విడిచి మోయాబు దేశంలో నివసించుటకు వెళ్ళలేదు అనునది నిజమే. అయినను దేవుడు నియమించిన స్థలములో అతనుండలేదు. బెత్లెహేమీయుడైన అతడు అక్కడ నుండి తొలగి తన కొరకు తానే సొంతముగా ఒక స్థలమును ఏర్పరచుకొనెను. అది అతనికి ఉరిగా మారెను. అది అతనిని దారి మళ్లించునదై ఉండెను. అక్కడ అతడు విగ్రహారాధికుడైన ఒక మనుష్యుని ఇంట జీతమునకు విగ్రహములను సేవించు ఒక యాజకుడాయెను. దేవుని ఆలయములో యాజకుల క్రింద ఉండి దేవుని సేవ చేయవలసిన ఆ లేవీయుడు సంఖ్యాకాండము మూడో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిదో వచనం వరకు. దేవుని చిత్తము మధ్యలో నుండి తొలగిపోయినప్పుడు విగ్రహారాధికుడుగా మారుటతో పాటు అనేకులు నశించుటకును ఒక గోత్రపు వారందరూ పూర్తిగా విగ్రహారాధికులుగా మారుటకును కారకుడయ్యెను. న్యాయాధిపతుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వచనము, ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. ప్రభువును సేవించు దైవ సేవకులకు ఇక్కడ ఒక హెచ్చరిక ఇవ్వబడుచున్నది. దైవ సేవకులు ప్రతి ఒక్కరూ తాము పిలువబడిన స్థితిలోనే నిలిచియుండి తాము ప్రభువు దగ్గర పొందిన సేవను నెరవేర్చుటలో జాగ్రత్తగా ఉండవలెను. కొలొస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనము. దేవుని చిత్తము చేయుటకు తప్పిపోయి తాము ప్రభువు కొరకు చేయు ఏదో ఒక సేవలో తృప్తి పొందువారిని చివరిలో అక్రమము చేయువారుగా ఆయన లెక్కించి పరలోక రాజ్యము నుండి బహిష్కరించుదురు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనం వరకు. మీకా ఇంటిలో ఉన్న యవ్వనుడగు లేవీయుని వలె ఇతరులకు అభ్యంతరముగా ఉండి అనేకుల నాశనమునకు కారణమగు వారు శిక్షావిధిని తప్పించుకొనలేరు. మనమైతే దేవుని ఇంట్లో మన కొరకు ఉంచబడిన సంపూర్ణమైన ఆశీర్వాదములను, మేలులను, కృపలను పొంది అనుభవించినట్లు ఆయన ఇల్లు అయిన సంఘమందు తేజోవాసులైన పరిశుద్ధుల సహవాసములో మనలను నడిపించినట్లు దేవుని ద్వారా నియమించబడిన యాజకుల క్రింద దేవుని యొక్క చిత్తము మధ్యలో నిలిచియుండెదము కాక. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనము అనియు మనము చదువుచున్నాము కదా. యూదులకు రాజుగా పుట్టిన వారిని చూచుటకు తూర్పు నుండి వచ్చిన జ్ఞానులు బెత్లెహేమునందు బాలుడైన యేసు ఇంటికి వచ్చి చేరు వరకు ఒక నక్షత్రము ద్వారా ఆశ్చర్యరీతిగా నడిపించబడి మిక్కిలి ఆనందభరితులైరి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఆరు నుంచి పది వచనముల వరకు. అవును, బెత్లెహేముకు వచ్చువారికి మిక్కిలి ఆనంద సంతోషము కలుగును. ఎందుకనగా సమస్త జనులకు మిక్కిలి సంతోషమును కలిగించు క్రీస్తును అక్కడ వారు చూచెదరు. లూకా సువార్త రెండో అధ్యాయము పది నుంచి పదహారో వచనం వరకు. నీతిమంతులను జ్ఞానులను వారి క్రియలను దేవుని వశము. ప్రసంగి గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి వచనము ఆంగ్లములో అని మనము చదువుచున్నాము. ఈ వాక్యమందు చెప్పబడిన జ్ఞానులు దేవుని యొక్క హస్తములలో తమ్మును అప్పగించుకొనిన దేవుని బిడ్డలే. వారిని ఆయన సరైన మార్గంలో ఖచ్చితముగా నడిపించుచున్నారు. అయితే వారు దేవుని నడిపింపును గమనించక తమ స్వబుద్ధి మీద ఆధారపడినట్లయితే బాలుడైన యేసును వెదకి యెరూషలేమునకు వెళ్ళిన జ్ఞానుల వలె దారి తప్పిపోయి అక్కడా ఇక్కడా తిరుగుచు అనేకులకు కలవరము కలిగించి నిష్కలంకులైన అనేకులు నాశనమగుటకు కారకులగుదురు. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి మూడు పదహారు వచనములు. ఈ విధముగా బెత్లెహేమును వదిలి వెళ్ళిన వారు తీరని గొప్ప నష్టమును ఇతరులకు కలిగించుటతో పాటు తాము కూడా మనోవేదన గలవారై ఉండగా, బెత్లెహేముకు వచ్చిన వారైతే మిక్కిలి సంతోషమును ఆశీర్వాదములను పొంది అనుభవించిరని పైన చెప్పబడిన ఉదాహరణలు తెలియజేయుచున్నవి. నయోమి బెత్లెహేమును వదిలి వెళ్ళినందున అనుభవించిన కష్టములను, బెత్లెహేముకు తిరిగి వచ్చుట ద్వారా పొందిన ఆశీర్వాదములను రూతు యొక్క చరిత్ర స్పష్టముగా చిత్రీకరించుచున్నది. ఒక దేవుని బిడ్డ దేవుని చిత్తమును వదిలి వెళ్ళుట మిక్కిలి అపాయకరము. యోనా దేవుని చిత్తమునకు విరోధముగా వెళ్ళుటకు తీర్మానించి దేవుని సన్నిధి నుండి తొలగి పారిపోయినప్పుడు అతడు గొప్ప చిక్కుల్లో చిక్కుకొనుట మాత్రమే కాక అతనితో ప్రయాణము చేసిన వారందరినీ గొప్ప ఆపదలో పడవేసి కలవరమునకు కారకుడాయెను. సముద్రము, ఓడ, అతనిని మృంగిన చేప, ఈ మూడును అతని నిమిత్తము నెమ్మదిని కోల్పోయి గొప్ప అలజడికి గురి అయ్యెను. యోనా అధ్యాయము ఒకటి రెండు అధ్యాయములు. అదే విధముగా ఎలీమెలెకును నయోమియు చేసిన తప్పు వారి కుటుంబమును అత్యధికముగా బాధించెను. దేవుని బిడ్డ, నీవు దేవుని చిత్తమునకు వ్యతిరేకముగా నీ సొంత మార్గములలో వెళ్ళునప్పుడు నీవు మాత్రమే కాక నీ కుటుంబమును, నీతో సంబంధము కలిగిన వారందరూ దాని నిమిత్తము బాధించబడవలసి వచ్చునని నీవు ఎరుగుదువా? ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండుటకు పిలువబడిన నీవు వారి యొక్క కలవరమునకు కారణముగా ఉండకుండునట్లు జాగ్రత్తగా ఉండెదవు గాక. ఒక పర్యాయము కనాను దేశమందు కరువు కలుగగా అబ్రాహాము ఒక పొరపాటు చేసెను. దేశములో కరువు భారముగా నున్నందున అబ్రాహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఆదికాండము పన్నెండో అధ్యాయము పదో వచనము అని మనము చదువుచున్నాము. అబ్రాహాము ఐగుప్తునకు దిగి వెళ్ళెను, వెంట్ డౌన్ ఇంటు ఈజిప్ట్ అని ఇంగ్లీ ఆంగ్లములో ఉన్నది. అతడు సంధించిన ఆ శోధన అతనిని లోకమైన ఐగుప్తుకు దిగివెళ్ళ చేసెను. తన ఆత్మీయ జీవితము దిగజారిపోయిన స్థితిలో అతడు అక్కడ ఒక అబద్ధమాడవలసి వచ్చెను. ఒకవేళ అతడు అక్కడ సంచరించిన దినములందే ఐగుప్తీయురాలైన దాసియగు హాగరు అతనికి దొరికి ఉండవచ్చును. ఆదికాండము పదహారో అధ్యాయము మొదటి వచనము. ఆమె ద్వారా వాగ్దాన సంతానమునకు ఎల్లప్పుడూ విరోధముగా ఉండే ఇష్మాయేలు సంతతి అతనికి కలిగెను. చూడండి, మన ఆత్మీయ జీవితంలో మనము చోటిచ్చే ఒక పొరపాటు గొలుసు వలె అనేక పొరపాటులు చేయుటకు దారితీయవచ్చును. అబ్రాహామునకు సంబంధించినంత వరకు దేవుని కనికరము ద్వారా అతడు ఐగుప్తు నుండి బయటికి వచ్చెను. అయితే అతనితో వెళ్ళిన లోతునకు ఏమి సంభవించెను?
అతని హృదయము ఐగుప్తులోనే ఉండెను. వారిరువురును ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చినను తరువాత దినములలో ఒక సందర్భములో లోతు ఐగుప్తు కంటే మోసకరమైన ఆత్మీయ జీవితము చేయు ఒక స్థలము సొదొమ గొమొర్రాను కోరి ఏర్పరచుకొనుటకు అది ఒక కారణమాయెను. ఆదికాండము పదమూడవ అధ్యాయము పదవ వచనము. మనము మన శోధనలలో అపజయము పొందిన యెడల మనము నష్టపడుట మాత్రమే కాక మనతో ఉండే ఇతరులు కూడా దాని ద్వారా తీవ్రముగా బాధించబడవచ్చునని దీని నుండి మనము గ్రహించుచున్నాము. న్యాయాధిపతుల దినములలో బెత్లెహేములో కలిగిన కరువు దేవుని బిడ్డలమైన మనము దేవుని చిత్తము మధ్యలో ఉండునప్పుడు సంధించవలసిన పరీక్షలను సూచించుచున్నదని మనము చూచియున్నాము. మనము దేవుని చిత్తము మధ్యలో ఉన్నందున ఎటువంటి సమస్య లేకుండా మన జీవితము సాఫీగా జరిగిపోవునని మనము ఎదురు చూడలేము. ఒకవేళ లోకస్తుల కంటే ఎక్కువ శోధనలు మనకు రావచ్చును. అయితే దీన మనస్సుతో దేవునితో నడుచు వారిని ఆయన వాటన్నిటిలో నుండి విడిపించుదురు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. మనకు సంభవించే శోధనలను మనము ఎదిరించే విధానముకు తగినట్లుగా ఆ శోధనలు రెండు రీతులుగా మనలో ఫలము కలిగించవచ్చును. ఒకటి, అవి మనలను దేవునితో మరింత సన్నిహితులుగా మార్చవచ్చును, లేక అవి దేవుని నుండి మనలను దూరము చేయవచ్చును. నయోమి కుటుంబమునకు బెత్లెహేములో కలిగిన శోధన వారిని దేవుని నుండి దైవజనుల నుండి దూరము చేసెను. మనము నశించుటకు వెనుకతీయువారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. మనము సంధించు శోధనలు మనలను మన దేవునితో ఎక్కువ సన్నిహితులుగా చేర్చునుగాక. తరువాయి ధ్యానములకై ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.